ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 డిసెంబర్ 19 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ఆర్థిక లావాదేవీల విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్త అవసరం ఉంటుంది. ముఖ్యంగా అప్పులు, పెట్టుబడులు లేదా పెద్ద ఖర్చుల విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అనుకోని ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ సమయానికి నియంత్రించగలిగితే పెద్ద ఇబ్బంది ఉండదు. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొంత ఒత్తిడి, బాధ్యతలు పెరిగినట్లు అనిపించినా అనుభవం మరియు ఓర్పుతో ముందుకు సాగితే పరిస్థితి మీ చేతిలోకి వస్తుంది. కుటుంబంలో మాటల విషయంలో సంయమనం పాటించాలి, లేకపోతే చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా అలసట లేదా మానసిక ఒత్తిడి కనిపించిన విశ్రాంతి మరియు ఆధ్యాత్మిక ఆలోచనలతో సమతుల్యత పొందవచ్చు. మొత్తంగా ఈరోజు Kumbha rasi వారికి జాగ్రత్త, ఆలోచన, సంయమనం ప్రధానంగా పాటించాల్సిన దినంగా భావించవచ్చు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ షష్ఠీ దేవి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.